నమస్తే అండి యూట్యూబ్ మిత్రులందరికీ. ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న లైవ్ వశీకరణ ప్రయోగం అండి ఇది. ఈ యొక్క వశీకరణ ప్రయోగం ఎవరిపైన చేస్తారంటే, ఎవరైతే మిమ్మల్ని నుంచి దూరంగా ఉండి మీరు బాధపడుతున్నారో ఆ ఒక్క వ్యక్తుల్ని మీ దగ్గరికి రప్పించుకోవడానికి, మీ యొక్క కోరికని తీర్చుకోవడానికి ఈ యొక్క వశీకరణ ప్రయోగం అనేది చేస్తారండి. ఈ యొక్క వశీకరణ ప్రయోగం చేసిన 72 గంటల కల్లా ఎలాంటి మొండి మనిషి అయినా కానీ మీ యొక్క వశం అవ్వడం అనేది ఖాయం. ఇవంటి వశీకరణ ప్రయోగం 72 గంటల్లో, కేవలం 72 గంటల్లోనే అయిపోతుందండి. మీ యొక్క మాట విని మీతో పెళ్ళికి అయినా కానీ ఏర్పాటు చేసుకునే విధంగా ఈ యొక్క ప్రయోగం అనేది జరుగుతుందండి. యూట్యూబ్లో వస్తున్న మోసాలని గమనించి ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న మన గురుగారి యొక్క సలహా కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా మీకేమైనా సమస్యలు ఉంటే మన ఒక గురుగారికి ఫోన్ చేసి తెలుసుకోవచ్చండి. మీకు ఏ ఒక్క సమస్యకైనా పరిష్కారం అనేది దొరకబడును. మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరొక గమనిక ఏంటంటే, మనకి టైంపాస్కి ఫోన్ చేసేవాళ్ళు దయచేసి ఫోన్ చేయకండి.